నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి. ఎవరికైనా సరే వారి నుంచి ప్రత్యుపకారం ఆశించకుండా సహాయం చేసేటి వారిగా ఉంటున్నారా? మనం ఎవరికైనా ఎదుటి వారి నుంచి సహాయం ఆశించకుండా సహాయం చేసినట్లయితే అది మనం దేవునిలో దాచుకున్నట్లండి. కాబట్టి అలాంటి ఉపకారం చేసే మనస్సు కలిగిన వారముగా ఉండాలి. వాక్యం చూసుకుందామండి. సమూయేలు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. రాజువగు నీవు నాకంత ప్రత్యుపకారము చేయనేల. దావీదు కుమారుడైన అబ్షాలోము నుండి తప్పించుకొని పారిపోవాలనే ఆలోచన కలిగిన వాడే అతడు తన ఇంటి వారందరినీ అతని సేవకులను తీసుకుని కాలినడకన బయలుదేరాడు దావీదు. ఆ విధమైన ప్రయాణంలో దావీదు మహానయమునకు వెళ్ళినప్పుడు గిలాదీయుడైన బర్జిల్లయి దావీదుకు అతని యొద్దనున్న జనులకు ఆహార పదార్థములను తీసుకుని వెళ్ళాడు. ఇతడు ఎనభై సంవత్సరాల వయసు కలిగిన వృద్ధుడై ఉన్నాడు. అధిక ఐశ్వర్యవంతుడు కూడా. కనుకనే దావీదు రాజుకు భోజన పదార్థములను పంపించసాగాడు. అబ్షాలోము మరణానంతరము రాజగు దావీదు తన దేశమునకు వెళ్ళుచు బర్జిల్లైని తనతో కూడా రమ్మని, తనకే లోటు లేకుండా పోషిస్తానని చెప్పాడు. కానీ బర్జిల్లై, ఇంకా నేను ఎన్ని దినములు బ్రతుకుతానో, సుఖదుఖములకున్న భేదమును కానీ అన్నపానముల రుచి కానీ నేను తెలుసుకోలేను కదా. నీ దాసుడినైన నేను ఈ వృద్ధాప్యంలో నీకెందుకు భారంగా ఉండటమో, నేను ఇక్కడనే ఉంటాను. నీవు నాకు చేయతలచిన ప్రత్యుపకారమును బట్టి సంతోషమని చెప్పి రాజు యొక్క పిలుపును సున్నితంగా తిరస్కరించాడు బర్జిల్లయ్యి. రవి అనే బాలుడు ఒక చిన్న గ్రామంలో ఉండేవాడు. అతను ఎంతో నిజాయితీగా యథార్థంగా జీవించేవాడు. ఒకరోజు రవి తన పొలం పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక చిన్న బంగారు నాణెం కనిపించింది. ఆ నాణెం ఎవరిదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో గ్రామంలోని పెద్దలను సంప్రదించాడు. కొద్దిసేపటి తర్వాత గ్రామంలోని ఒక వృద్ధుడు తన నాణెం పోయిందని చెప్పాడు. రవి వెంటనే ఆ నాణెం అతనికి ఇచ్చాడు. ఆ వృద్ధుడు ఆనందంతో రవిని ఆశీర్వదించాడు. తన దగ్గర పనిచేయమని అడిగాడు. రవి యథార్థంగా వృద్ధుడి దగ్గర పనిచేశాడు. రవి యథార్థంగా జీవించడాన్ని బట్టి ఆ వృద్ధుడు తన ఆస్తులలో రవికి భాగం ఇచ్చాడు. దేవుడు యథార్థవంతులను వర్ధిల్లజేస్తాడు. కానీ నేటి దినాలలో అయితే రాజిచ్చినంతటి అవకాశాన్ని వదులుకోవటానికి ఏ ఒక్కరూ కూడా ఇష్టపడరు సరికదా, వారితో పాటు కుటుంబం అంతటినీ కూడా తీసుకుని వెళ్ళేవారిగా ఆ యొక్క తమది కాని దాని పట్ల మక్కువ కలిగిన వారిగా ఉంటారు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను చంకపెట్టుకుని వాడను నేనే అని ప్రభువే చెప్పుచున్నారు కదా. ఆయనే మనకు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి ఎటువంటి ప్రమాదం నుండైనా ఎటువంటి పరిస్థితుల్లో నుండైనా తప్పించగలవాడు ఆయనే. పేతురు సముద్రం మీద నడుస్తూ మునిగిపోసాగి ప్రభువును రక్షించమని అడగ్గా ప్రభు అతడిని రక్షించాడు. శిలువ మీద ఉన్న దొంగ యేసును చూసి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించగా, నిశ్చయముగా నీవు నాతో కూడా పరలోకంలో ఉంటావని ప్రభు చెప్పాడు. మనము నమ్మదగని వారమైనను మన పట్ల ఆయన నమ్మదగిన వాడిగా ఉంటాడు. శ్రమదినమందు ఆయన మన ఆశ్రయదుర్గముగా ఉంటాడు. అరణ్యంలో దావీదును అతని సైనికులను పోషించుటకు దేవుడు బర్జిల్లైని ఏర్పాటు చేసుకున్నాడు. అదే విధముగా ఏలియాని కరువులో పోషించడానికి సారెపతు విధవరాల్ని ఏర్పరచుకున్నాడు. ప్రతి ఒక్కరూ ఇతరులకు సహాయపడాలనే మనసు కలిగిన వారిగా ఉండాలి. ఇతరులకు భారము కలిగించే వారిగా, కుటుంబీకులకైనా సరే నీ వలన నీ చుట్టూ ఉన్న వారికి ఇబ్బంది కలిగించే వారిగా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ ప్రత్యుపకారమును ఆశింపక నీ స్నేహితులకు, నీ పగవారికి ఉపకారం చేసేవారిగా ఉండాలి. బర్జిల్లై వృద్ధుడై ఉండి కూడా తాను చేయగలిగిన ఉపకారమును రాజుకు చేశాడు. వారి నుండి ఏ విధమైన ప్రతిఫలమును ఆశించక చేశాడు. అందును బట్టి నేటికిని బర్జిల్లైని అతడు చేసిన కార్యమును జ్ఞా జ్ఞాపకం చేసుకున్నడి వారముగాను దేవుని స్తుతించడి వారముగాను ఉండాలి. ఆ విధముగా మనమును ఇతరుల నుంచి ఏ విధమైన ఉపకారమును ఆశించక వారికి ఉపకారము చేసేటి వారముగాను, ఒకవేళ ఎవరైనా మనకు అపకారము చేసినా కూడా ఉపకారము చేసేడి హృదయము కలిగిన వారముగాను ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.